మాదక ద్రవ్యాల కార్యకలాపాలను పూర్తిగా నిర్మూలిస్తామని ఎస్పీ వకుల్ జిందాల్ గుంటూరులో చెప్పారు. గంజాయి కార్యకలాపాలకు పాల్పడుతున్న వారిని ఆరుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి 17 గ్రాముల మెత్ మత్తు పదార్థాన్ని స్వాధీనం చేసుకున్నట్లు ఎస్పీ తెలిపారు.
గుంటూరు జిల్లా పోలీస్ ద్వారా ఈ డ్రగ్స్ మీద, గాంజాయి మీద ఎక్కువ ఫోకస్ చేసి ఇవి సరఫరా చేయకుండా అన్ని రకాల దాని మీద ఎఫర్ట్స్ పెట్టడం జరిగింది. 17 గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. సో మనకి వచ్చిన క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ పరంగా అన్నపూర్ణ కాంప్లెక్స్, బూదంపాడు బైపాస్ దగ్గర ఒక ప్లేస్లో రేడ్ చేస్తే అక్కడ ఆరుగురు ముద్దాయిలు మనకి 17 గ్రామ్స్ ఎండిఎంఏ డ్రగ్తో, సింథటిక్ డ్రగ్తో దొరికారు. సో ఈ 17 గ్రామ్స్ ఎండిఎంఏ ఏదైతే ఉందో వాళ్ళు బెంగళూరు నుంచి తేవడం జరిగింది. సో బెంగళూరు నుంచి తెచ్చి వాళ్ళు లోకల్గా ఇక్కడ ఎవరైతే కొంతమంది అమ్మేవారు ఉన్నారు, కొంతమంది సొంతంగా కూడా అలవాటు ఉన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అమ్మే ప్రయత్నంలో మనం వాళ్ళని పట్టుకోవడం జరిగింది. సో సిక్స్ మెంబర్స్ అక్యూజ్డ్ను అరెస్ట్ చేయడం జరిగింది. దాంట్లో A1 Anil అనే అతను, అతని దగ్గర 9 గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా A4 Naveed అనే అతని దగ్గర 8 గ్రామ్స్ ఎండిఎంఏ సీజ్ చేయడం జరిగింది. మొత్తం 17 గ్రామ్స్ ఎండిఎంఏ. ఈ ఎండిఎంఏ వాళ్ళు బెంగళూరులో ఒక ఫరాజ్ ఖాన్ అనే అతని దగ్గర నుంచి 34,000 రూపీస్ ఇచ్చి, 34,500 రూపీస్ పేటిఎం ద్వారా ఇచ్చేసి తీసుకొచ్చి ఇక్కడ రోషన్ అనే అతను నవీద్ అనే అతనికి ఇచ్చే క్రమంలో వాళ్ళ ద్వారా ఫర్దర్గా గురు అండ్ రితేష్కి ఇచ్చే క్రమంలో మనం పట్టుకోవడం జరిగింది. వాళ్ళు ఆరుగురిని ఒకే చోట మనం అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ ఎండిఎంఏ అనేది చాలా చాలా డేంజరస్, చాలా చాలా హై వాల్యూ డ్రగ్. అది సింథటిక్ డ్రగ్ కింద వస్తుంది. అంటే అది ఎక్కడో ఇది మ్యానుఫ్యాక్చర్ చేయాలి, ఒక కెమికల్ ప్రాసెస్ ద్వారా దాన్ని మ్యానుఫ్యాక్చర్ చేసి వాళ్ళు సరఫరా చేస్తుంటారు. అది చిన్న క్వాంటిటీ ఉన్నా కూడా చాలా హై ఇంపాక్ట్ దానికి ఉంటుంది. ఇది కన్జ్యూమ్ చేసే వాళ్ళకి దాంతో అడిక్షన్ అవుతుంది. సో వాళ్ళు ఎండిఎంఏ ఎప్పుడు కూడా వాళ్ళకు అంటే ఏదో విధంగా, ఏదో రకంగా వాళ్ళకి మత్తులో ఉండడమే అనేది వాళ్ళ లక్ష్యం అవుతుంది. దీంట్లో ఆరుగురు ముద్దాయిలలో ఎవరైతే ఈ శ్రావణ్ అనే ఉన్నాడు, బెంజమిన్ శ్రావణ్ అనే అతను ఉన్నాడు A2, అతని మీద పెదకాకాని పిఎస్లో ఆల్రెడీ ఒక గాంజా కేసు ఉంది. షేక్ రోషన్ అనే అతని మీద ఇంతకుముందు 2 కేసులు ఉన్నాయి. నగరంపాలెంలో ఒకటి ఎండిఎంఏ కేసే ఉంది. అదేవిధంగా గుంటూరు ఎస్సీబీ స్టేషన్లో కూడా, అంటే ఎక్సైజ్ స్టేషన్లో కూడా ఒక గాంజా కేసు ఉంది. నవీద్ అనే అతని మీద కూడా ఎండిఎంఏ కేసు ఉంది నగరంపాలెం పోలీస్ స్టేషన్లో. సో ఇంతకు ముందు కూడా వాళ్ళ మీద ఎండిఎంఏ సరఫరా చేస్తూనే వాళ్ళ మీద కేసులు ఉన్నాయి. సో వీళ్ళు ఆరుగురిని ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అయింది, ఎవరు అమ్మినాడు, ఎవరు ట్రాన్స్పోర్ట్ చేశాడు, ఎవరు కొన్నాడు, అందరినీ తీసుకొచ్చి ముద్దాయిగా పెట్టడం జరుగుతుంది. ఈ కేసులో కూడా ఎవరైతే బెంగళూరు నుంచి ఇచ్చారో, అమ్మినాడో వాడిని కూడా ముద్దాయిగా పెట్టడం జరిగింది. అతను అరెస్ట్ ఇంకా పెండింగ్ ఉంది. ఎవరైతే ఇక్కడ తీసుకొచ్చారో వాళ్ళిద్దరూ మనకి పట్టుబడ్డారు. అదేవిధంగా ఎవరికైతే ఇచ్చేదానికి తీసుకొచ్చారో వాళ్ళను కూడా మనం పట్టుకోవడం జరిగింది. దీంట్లో A5 A6 ఎవరైతే ఉన్నారో A5 A6 ANU Nagarjuna university నుంచి డ్రాప్ అవుట్ అయ్యారు, డిగ్రీ చేస్తూ డ్రాప్ అవుట్ అయిన స్టూడెంట్స్. ఈ అందరికీ కూడా ఈ ఎండిఎంఏ కన్జ్యూమ్ చేసే అలవాటు ఉంది. అండ్ అందరూ కూడా డ్రగ్ అడిక్ట్స్. సో ఈ ఆరుగురిని మనం ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాము. ఎవరైనా కూడా ఎటువంటి డ్రగ్స్ వాళ్ళ దగ్గర ఉంచినా, ఎవరికైనా ఇచ్చినా, ట్రాన్స్పోర్ట్ చేసినా, అమ్మినా, కొన్నా అందరి మీద క్రిమినల్ కేసెస్ ఫైల్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు దీంట్లో కూడా కొంతమంది రిపీటెడ్ అఫెండర్స్ ఉన్నారు. సో ఎవరికైతే 2-3 కేసులు అవుతాయో వాళ్ళను పిట్ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద లేకపోతే పీడీ యాక్ట్ కింద కూడా వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అందరికీ మీ ద్వారా అందరికీ మేము చెప్తున్నాము, ఇటువంటి దాంట్లో ఎవరు కూడా పార్టిసిపేట్ చేయకూడదు. చాలా చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. మీరు ఏ కెపాసిటీలో పార్టిసిపేట్ చేసినా, ఏం చేసినా కూడా మీరు ముద్దాయిగా దాంట్లో అవుతారు. మీ మీద చాలా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. యూత్ కూడా చాలామంది సరదాగా ఈ డ్రగ్స్ వాడడము, డ్రగ్స్ తీసుకోవడము, కన్జ్యూమ్ చేయడం అనేది చేస్తున్నారు. సో వాళ్ళని ఉద్దేశంగా మేము ఒక రేపు నుంచి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా లాంచ్ చేయబోతున్నాము. సో సంకల్పం అని ఒక పేరుతో జిల్లా పోలీస్ ద్వారా అన్ని కాలేజెస్ను కవర్ చేస్తూ, మన జిల్లాలో ఉన్న అన్ని కాలేజెస్ కవర్ చేస్తూ సంకల్పం ఫైట్ అగేన్స్ట్ డ్రగ్స్ అని ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ రేపు లాంచ్ చేయబోతున్నాము విఐటి యూనివర్సిటీలో. సో దాని భాగంగా అన్ని కాలేజెస్ ఏదైతే గుంటూరు జిల్లాలో ఉన్నాయో అన్ని కాలేజెస్లో వెళ్ళి యూత్కి మేము డ్రగ్స్ మీద అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. దాని ఎవరైతే ఈ కాలేజ్ పిల్లలు ఉన్నారు. కాలేజ్ పిల్లలలో ఈ డ్రగ్స్ కన్జ్యూమ్ చేసే, డ్రగ్స్ స్టార్ట్ చేసే, డ్రగ్స్ను ఎక్స్పెరిమెంట్ చేసే టెండెన్సీ ఎక్కువ ఉంటుంది. వాళ్ళు most vulnerable part of our society ఈ డ్రగ్స్కి సంబంధించి. సో వాళ్ళను మనం ఎడ్యుకేట్ చేస్తే, వాళ్ళను మనం అవగాహన కల్పిస్తే ఎవరు కూడా డ్రగ్స్ కన్జ్యూమ్ చేయడం స్టార్ట్ చేయరు. ఆ ఉద్దేశంతో, ఆ ఆలోచనతో రేపటి నుంచి ఆ ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. Thank you.
Sir, ఈ సంకల్పంలో తల్లిదండ్రుల పాత్ర కూడా చాలా ప్రముఖమైంది. అంటే వాళ్ళకి తెలియకుండా గంజాయి తీసుకోవడం, వాడు ఇంట్లో ఏం చేస్తున్నాడు కూడా తెలిసిపోతుంది. అలాంటి సమయంలో తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తే ఇంకా బాగుంటుందని ఉద్దేశం.
సో అదే ఈ సంకల్పంలో మేము ఫస్ట్ ఫేజ్లో అన్ని కాలేజెస్లో వెళ్ళి స్టూడెంట్స్కి డైరెక్ట్గా మేము అవగాహన కల్పిస్తాము. ప్రతి కాలేజ్లో ఒక ఈగల్ క్లబ్ ఆల్రెడీ ఫామ్ చేయడం జరిగింది. ఈగల్ క్లబ్ కానీ, యాంటీ డ్రగ్ కమిటీ కానీ అది ఏర్పాటు చేస్తాము. సో ఆ కమిటీ వాళ్ళు ఏం చేస్తారు, అందరూ రెగ్యులర్గా అవేర్నెస్ వాళ్ళు మళ్ళా మళ్ళా క్రియేట్ చేస్తారు. వాళ్ళ మీద వాచ్ పెడతారు. ఎవరికైనా ఏమైనా డ్రగ్ సంబంధించి ఏమైనా అలవాటు ఉంటే, లేకపోతే ఏమైనా ప్రాబ్లం ఉంటే దాన్ని డిఅడిక్షన్ సెంటర్కి పంపించాలనా, లేకపోతే కౌన్సిలింగ్ చేయాలనా, లేకపోతే ఏం చేస్తే వాళ్ళు బయటికి వస్తారు, దాని మీద వాళ్ళు పని చేస్తారు అవేర్నెస్తో పాటు. సెకండ్ ఫేజ్లో మేము తల్లిదండ్రులతో కూడా మీటింగ్స్ పెడతాము. సో ఫస్ట్ మనం ఎవరైతే కన్జ్యూమ్ చేస్తున్నారో డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడతాము. సెకండ్ ఫేజ్లో మేము పేరెంట్స్తో కూడా ఈ మీటింగ్స్ ప్లాన్ చేస్తున్నాము. సో ఫస్ట్ అన్ని కాలేజెస్ కవర్ చేస్తాము స్టూడెంట్స్ తోటి. తర్వాత సెకండ్ ఫేజ్లో అది కూడా చేయడం జరుగుతుంది.